O10 టీవీకి స్వాగతం. రిటైర్డ్అసిస్టెంట్ కమాండెడ్ కీర్తిశేషులు కె జయంతిరావు సంస్మరణ సందర్భంగా జయంతిరావు చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించుకున్న నగర police commissioner SV Rajasekhar Babu IPS. రాష్ట్రంలో పోలీస్ అధికారులుగా సెలెక్ట్ అయిన అనేక మందికి అత్యుత్తమమైన శిక్షణ ద్వారా వారిని అత్యున్నత స్థాయికి చేర్చడంలో కీలకంగా వ్యవహరించిన కె జయంతిరావు 3/1/2025 తేదీన అర్ధరాత్రి విశాఖపట్నంలో మరణించారు. వారి వద్ద అప్పాలో శిక్షణ తీసుకున్న 1991 బ్యాచ్కి చెందిన ఎస్ఐలు, ప్రస్తుత డీఎస్పీలు ఈరోజు జయంతిరావుని స్మరించుకుంటూ బందర్ రోడ్డులోని నిర్మల హృదయ భవన్లో జయంతి వారి సంస్మరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర police commissioner SV Rajasekhar Babu IPS పాల్గొని జయంతిరావుని స్మరించుకుంటూ వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ జయంతిరావు వద్ద తాను కూడా 1998లో శిక్షణ తీసుకున్నానని, వీరు వృత్తి పట్ల నిబద్ధతతో వ్యవహరిస్తూ పలువురు అధికారులకు అత్యున్నత శిక్షణ ఇవ్వడంలో కీలకంగా వ్యవహరించారు అని అన్నారు. విధి నిర్వహణలో అలుపెరగకుండా నిజాయితీగా ట్రైనీ సిబ్బంది క్రమశిక్షణ, సహనం, నైపుణ్యం, వృత్తి పట్ల పవిత్రమైన భావన వచ్చే విధంగా తీర్చిదిద్దడంలో ఆయనకు ఆయనే సాటి అని, ప్రస్తుతం ఆయన మనతో లేకపోయినా ఆయన నేర్పిన అనుభవాలు ఇప్పటికీ మనలోనే ఉంటాయని, జయంతిరావు స్ఫూర్తితో మనం ఎంతో నేర్చుకున్నామని, పోలీస్ శాఖలో అంత నిబద్ధత, క్రమశిక్షణ కలిగిన శిక్షకుడిగా అందరినీ చాలా గొప్పగా తీర్చిదిద్దిన జయంతిరావుకి మనం అందరం నివాళులర్పించడం సముచితమని అన్నారు. ఈ నేపథ్యంలో నిర్మల హృదయ భవన్లోని శరణార్థులకు భోజనం ఏర్పాట్లు చేయడంతో పాటు వారికి పండ్లను అందించారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్తో పాటు డీఎస్పీలు పివి మారుతీరావు, అంబికా ప్రసాద్, ధర్మేంద్రరావు, రాజీవ్ కుమార్, కిషోర్, రఘురామ్ మోహన్, ఇతర పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.